హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
హీరో రాజశేఖర్ బైకర్ చిత్రంతో కమ్బ్యాక్ ఇస్తూనే తన ఆరోగ్య సమస్యలను బయటపెట్టారు. కరోనా కష్టాలతో పాటు చాలా కాలంగా ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్తో బాధపడుతున్నానని వెల్లడించారు. ఈ వ్యాధి లక్షణాలు, దాని ప్రభావం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హీరో రాజశేఖర్ చాలా గ్యాప్తో మళ్లీ సినిమాలు చేస్తున్నారు. ఆ మధ్య ఆయన హీరోగా నటించిన సినిమాలు సరిగా ఆడలేదు. వరుస పరాజయాల కారణంగా కొంత గ్యాప్ ఇచ్చారు. మరోవైపు క్యారెక్టర్ వైపు కూడా టర్న్ తీసుకున్నారు. ఆ మధ్య నితిన్ హీరోగా నటించిన Extraordinary Man చిత్రంలో కీలక పాత్రలో మెరిసిన విషయానికి తెలిసిందే. కానీ సినిమా ఆడలేదు. దీంతో గ్యాప్ తీసుకున్నారు. కొత్త సినిమాల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. అయితే ఇప్పుడు మళ్లీ కమ్బ్యాక్ అయ్యారు. శర్వానంద్ హీరోగా రూపొందుతున్న బైకర్ చిత్రంలో నటించారు. ఆయనది ఇందులో స్ట్రాంగ్ రోల్ అని తెలుస్తోంది. ఈ చిత్రానికి సంబంధించిన గ్లింప్స్ని శనివారం విడుదల చేశారు. ఇందులో రాజశేఖర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాజశేఖర్ మాట్లాడుతూ తాను కరోనా సమయంలో చాలా ఇబ్బంది పడినట్టు తెలిపారు. కరోనా తర్వాత మళ్లీ కోలుకుంటానా, మళ్లీ నడవగలనా అనే భయం వేసిందని, కానీ 3 నెలల్లోనే లేచానని, మళ్లీ మామూలు మనిషి అవడానికి 6 నెలలు పట్టిందన్నారు. అయితే ఆ సమయంలో సినిమాలు లేవని, ఖాళీగా ఉన్నానని, దీంతో ఆ టైంలో జైల్లో ఉన్న ఫీలింగ్ కలిగిందన్నారు. మళ్లీ హీరోగానే కాదు, ఎలాంటి పాత్ర అయినా చేయాలని నిర్ణయించుకుని కథలు విన్నప్పుడు ఒక్కటి కూడా నచ్చలేదని, అలాంటి సమయంలోనే బైకర్ మూవీ స్టోరీ వచ్చిందని, పాత్ర నచ్చడంతో ఓకే చేసినట్టు తెలిపారు. సినిమాలో తన పాత్రని చూసి శర్వానంద్ అభినందించినట్టు తెలిపారు రాజశేఖర్. ఈ సందర్భంగానే ఆయన తాను అనారోగ్యంతో బాధపడుతున్నట్టు తెలిపారు. చాలా రోజులుగా ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్తో బాధపడుతున్నట్టు చెప్పారు. దీని కారణంగా తనకు కడుపులో నొప్పి వస్తుందని, సరిగా మాట్లాడలేనని వెల్లడించారు. అయితే దర్శకుడు Abhilash Reddy రిక్వెస్ట్ మేరకు వచ్చినట్టు వెల్లడించారు. అయితే రాజశేఖర్ బాధపడుతున్న ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ ఏంటి, అది ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఏంటి, ఎలా కంట్రోల్ చేయాలనేది చూస్తే, ఒమెగా ఆసుపత్రి ఎండీ Mohana Vamsi చెప్పిన వివరాల ప్రకారం ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ వల్ల జీర్ణక్రియ సంబంధిత సమస్యలు వస్తాయి. మెయిన్గా కడుపు నొప్పి వస్తుందట. రాజశేఖర్ కూడా ఇదే విషయాన్ని చెప్పారు. సరిగా నిలబడలేనని, మైండ్ డిస్టర్బెన్స్ ఉంటుందని, ఏదేదో మాట్లాడతానని తెలిపారు. ఆయన చెప్పినదానితో పాటు తిమ్మిరి, ఉబ్బరం, గ్యాస్, విరేచనాలు, మలబద్ధకం వంటివి కలుగుతాయట. ఒక్కో వ్యక్తిలో ఒక్కోలా ఈ లక్షణాలు కనిపిస్తాయట. జీర్ణశయాంతర రుగ్మత వల్ల అది మెదడుకి, పేగుకి మధ్య సంబంధాన్ని దెబ్బతీస్తుందట. అందుకే చిరాకు కలుగుతుందట. పేగులు సున్నితంగా తయారవుతాయట. పేగు కండరాల సంకోచాలు కలుగుతాయట. ఈ ఇరిటబుల్ బోవెల్ సిండ్రోమ్ రావడానికి కారణం ప్రధానంగా ఒత్తిడి అని డాక్టర్ Mohana Vamsi తెలిపారు. జీవన విధానం, బయట తినే జంక్ ఫుడ్ వంటివి కారణమవుతాయని తెలిపారు. ఆలస్యంగా ఫుడ్ తీసుకోవడం, గ్యాస్ కారణమైన ఫుడ్ తీసుకోవడం వల్ల వస్తుందన్నారు. ఆందోళన, నిరాశ వంటివి కూడా కారణమని, సరైన వ్యాయామం లేకపోవడం కూడా ఓ కారణమవుతుందని, జీర్ణక్రియ దెబ్బతింటే ఒకదాని తర్వాత మరో జబ్బు వస్తుందన్నారు. ఇది చాలా కాలం వెంటాడుతుందని తెలిపారు. ఎలా నివారించాలంటే, ఒత్తిడి తగ్గించుకోవడం, సమయానికి అన్ని పనులు చేసుకోవడం, వ్యాయామాలు చేయడం, ఫైబర్ ఫుడ్ తీసుకోవడం, కొవ్వు పదార్థాలు తగ్గించుకోవడం, కారం, ఎక్కువ ప్రాసెస్ ఫుడ్కి దూరంగా ఉండటం, కెఫిన్, ఆల్కహాల్ వంటివి పరిమితంగా తీసుకోవాలని తెలిపారు డాక్టర్ Mohana Vamsi.
శ్వాసకి సంబంధించిన వ్యాయామాలు, యోగా చేయాలని, దీంతోపాటు డాక్టర్ సూచనల మేరకు కొన్ని మెడికేషన్ తీసుకోవాలని వెల్లడించారు. ఇదిలా ఉంటే హీరో రాజశేఖర్ కూడా డాక్టర్ అనే విషయానికి తెలిసిందే. రాజశేఖర్ ధైర్యంగా తన అనారోగ్యాన్ని పంచుకోవడం ప్రశంసనీయం. వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారికి ఇది అవగాహన కల్పిస్తుంది. ఆయన త్వరగా కోలుకుని మళ్లీ సినీ కెరీర్లో విజయవంతంగా ముందుకు సాగాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.